MCTV news కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. మెడికల్ కాలేజీ అవినీతిపై విచారణ జరపాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంజూరైన madanapalle మెడికల్ కాలేజీ నిర్మాణ పనుల్లో అవినీతి నాసిరకంగా నిర్మాణాలు. డ్రోన్ కెమెరాలతో జూద స్థావరాలపై దాడులు. నిమ్మనపల్లి మండలం సరిహద్దు బోయకొండ సమీపంలోని మామిడి తోపులో జూద స్థావరం. madanapalle మెడికల్ కాలేజీ నిర్మాణ పనుల్లో జరిగిన అవినీతిపై విచారణకు ఆదేశించాలని ఎమ్మెల్యే షాజహాన్ బాషా కోరారు. గురువారం ప్రారంభమైన అసెంబ్లీ సమావేశంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడారు. madanapalle మెడికల్ కాలేజీ నిర్మాణ పనులు నాసిరకంగా నాణ్యత లేకుండా జరిగాయన్నారు. ఇసుక, కంకర తరలింపులో వైఎస్ఆర్సీపీ నాయకులు ఇష్టారాజ్యంగా దోచుకున్నారని, మెడికల్ కళాశాలలో జరిగిన అవినీతిపై విచారణ కమిటీ నియమించాలని కోరారు.
షాజహాన్ గారు.
అధ్యక్ష, madanapalle మెడికల్ కాలేజ్ గత ప్రభుత్వం 17 మెడికల్ కాలేజీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో madanapalle మెడికల్ కాలేజ్ ఒకటి. ఇంతవరకు ఆ కాలేజ్ కట్టడానికి 65 కోట్ల రూపాయలు డ్రా చేశారు అధ్యక్ష. అధ్యక్ష, medical college age of medical college at least 100 years building ఉండాలి అధ్యక్ష. దాని కన్స్ట్రక్షన్ స్థాయిలో ఆ నాణ్యత చూస్తే 10 సంవత్సరాల్లో ఆ మెడికల్ కాలేజ్ కొలాప్స్ అయిపోతుంది అధ్యక్ష. దాని పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. దాన్ని చాలా పెద్ద అక్కడ ఉన్న గత మంత్రి, ఎంపీ, ఇప్పుడున్న ఎంపీ, వీళ్ళకి కావాల్సిన దళారులు చాలా పెద్ద మిస్యూజ్ ఆఫ్ ఫండ్స్ చేశారు అధ్యక్ష. నేను మీకు కోరేది ఏమంటే, ఒక హౌస్ కమిటీ వేయండి, దాంట్లో మాజీ ముఖ్యమంత్రి గారు కూడా వేయండి, ఆయనే చూడాల ఆ వర్క్స్ ఎలా జరిగినాయి, ఎంత క్వాలిటీ ఆఫ్ వర్క్ జరిగినాయి, ఏం స్టాండర్డ్స్ మెయింటైన్ చేశారు. ఆ బీమ్స్ చూస్తే నాగపాము నడిచిపోతే ఎట్లా వంకర ఎట్లా కర్వ్స్ ఉంటాయో ఆ విధంగా బీమ్స్ ఉన్నాయి. ఎక్కడ కూడా స్టాండర్డ్స్ మెయింటైన్ చేయలేదు. నేను మీ ద్వారా సభకు మీకు నేను సభ ద్వారా మీకు కోరేది ఒకటి, దయచేసి ఒక హౌస్ కమిటీ వేయండి. Madanapalle medical college standards of work మీరు విజిట్ చేయాలా, చూడాలా, ఆ కాంట్రాక్టర్కి బ్లాక్ లిస్ట్ చేయాలా అధ్యక్ష. ఎందుకంటే మెడికల్ కాలేజ్ వచ్చింది, రేపు 100 సంవత్సరాలు ఉండాలా, రాబోయే తరాల పిల్లలందరూ నన్ను చదవాలా, అది ఒక ప్రియాంబుల్గా ఫర్ మెడిసిన్ ఎడ్యుకేషన్ కోసం ఉండాలి. అటువంటి మెడికల్ కాలేజ్ నాణ్యత లేకుండా నాన్ స్టాండర్డ్స్ కింద కట్టడం జరిగిందని చెప్పి మీ దృష్టికి తెస్తున్నా అధ్యక్ష. Thank you అధ్యక్ష.
ఓకే అండి.
నిమ్మనపల్లి మండల సరిహద్దు బోయకొండ సమీపంలోని మామిడి తోపులోని జూద స్థావరాలపై దాడులు చేసి 6 పేకట రాయుళ్లను అరెస్టు చేసి 55,000 నగదు, 16 బైక్లు, 6 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ కె మహేంద్ర తెలిపారు. గురువారం డీఎస్సీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పేకట రాయుళ్ల అరెస్టు వివరాలు వెల్లడించారు.
Right right sir.
Sir ఒక నిమిషం చూడండి సార్. Okay sir.
వాళ్ళు పంపించారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనము ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టడానికి మెయిన్ ఉద్దేశం, ఈరోజు మనం ఒక గ్యాంబ్లింగ్ రైడ్ అనేది చేయడం జరిగిందనమాట. ఈ గ్యాంబ్లింగ్ రైడ్ కూడా మనము బోయకొండ అడవి ప్రాంతం ఎక్కడైతే ఉందో అక్కడ నిర్వహించడం జరిగింది. సో మనకు ఖచ్చితమైన సమాచారం మేరకు ఎస్ఐ అన్సారు, రహీం బాషా వీళ్ళతో పాటు ఇంకా ఇతర టీం, మా టీం మెంబర్స్ ఎవరైతే ఉన్నారో మా పీసీలందరినీ ఏర్పాటు చేయడం అయింది. ఆ తర్వాత మేము మధ్యాహ్నం 2 గంటలకి అక్కడ ఏదైతే వాళ్ళు స్థావరాల్లో అక్కడ ఆడుతున్నారో దానిపైన రైడ్ చేయడం జరిగింది. రైడ్ చేసినప్పుడు కూడా మేము ఒక డ్రోన్ ఆపరేట్ కూడా చేసాము. ఆ విజువల్స్ అన్నీ కూడా రైడ్ చేసినప్పుడు కూడా డ్రోన్తో మొత్తం కవర్ చేయడం జరిగింది. సో ఈ రైడ్లో మొత్తం మేము 6 మంది ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఇంకా మరి కొందరు ఆ కొండలు అట్లా ఎక్కేసి పారిపోయారు. సో ఇందులో అక్యూజ్డ్ అందువలన 6 మరి అదర్స్. సో దీంట్లో తర్వాత మేము ఆ ఫోన్స్ కానీ మిగిలినదంతా కూడా వెరిఫై చేసి ఎవరున్నారనేది చూసి దాన్ని బట్టి మనము కేసులో ఫైనలైజ్ చేస్తాము. దీంతోపాటు మనం సీజ్ చేసింది ఏంటి ఈ కేసులో అంటే 16 బండ్లని సీజ్ చేయడం జరిగింది. ఇది కాకుండా 5 సెల్ ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగింది. క్యాష్ వచ్చేసి 55,000 మనము సీజ్ చేయడం జరిగింది. ఇందులో 6 ముద్దాయిలు ఎవరంటే ఈ శ్రీనివాసులని madanapalle అతంది, కె అక్కులప్ప అని పుంగనూరు, ఎం రెడ్డప్ప నాయక్ పుంగనూరు, వి వెంకటరమణ కలికిరి, జి హరి వచ్చేసి పుంగనూరు, వి శ్రీరాములు madanapalle. ఇది the accused details. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే మాత్రం ఇదొక మీడియా ముఖంగా నేను ఏం తెలియజేస్తానంటే మన madanapalle లిమిట్స్లో కానీ ఎక్కడైనా కానీ ఇటువంటి గేమింగ్ ఎవరైనా మాత్రం ఆడారంటే మాత్రం ఖచ్చితంగా ఇట్లా బండ్లు కూడా సీజ్ చేస్తాము. ఖచ్చితంగా చట్టపరమైన చర్యలు కూడా ఖచ్చితంగా తీసుకుంటాము. దీనికోసం మనం ఇప్పుడు మన ఎస్పీ సార్ కూడా ఖచ్చితంగా డ్రోన్స్ యూజ్ చేసి ఈ ఎన్ఫోర్స్మెంట్ కోసం ఖచ్చితంగా వాడాలనేసి చెప్తున్నారు. సో ఖచ్చితంగా మేము ఇక్కడ నుంచి కూడా కంప్లీట్ ఏవైతే ఇట్లాంటి ఇన్సిడెంట్స్ కోసం డ్రోన్ అనేది కంటిన్యూగా వాడతాము. ఎక్కడైతున్నా ఈవెన్ ఎట్లాంటి గుట్టల్లో ఐసోలేటెడ్ ప్లేసుల్లో కూడా మేము డ్రోన్ అనేది ఎగరేస్తాము. ఎగరేసి ఖచ్చితంగా ఎవరైతే ఇట్లాంటి దాంట్లో పాల్పడతారో వాళ్ళని పట్టుకోవడం జరుగుతుంది. చట్టపరమైన చర్యలు కూడా తీసుకోబడతాయి.
రైతులకు సరిపడా యూరియాను అందుబాటులో ఉంచామని వ్యవసాయ శాఖ ఏడీఏ రమేష్ రాజు తెలిపారు. గురువారం ఆయన ఎంసీటీవీతో మాట్లాడారు. madanapalle డివిజన్ వ్యవసాయ శాఖ పరిధిలోని పంటల విస్తీర్ణంపై వివరాలు వెల్లడించారు. గతంతో పోలిస్తే వేరుశనగ పంట సాగు చాలా తగ్గిందన్నారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు యూరియా అన్ని మండలాల్లో పంపిణీ జరుగుతుందని, ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేవన్నారు.
నమస్తే అండి, నా పేరు రమేష్ రాజు. madanapalle సహాయ వ్యవసాయ సంచాలకులుగా గత 2 మంత్స్ ముందు ఇక్కడ జాబ్లో చేరడం జరిగింది. ప్రజెంట్ మన ఏరియా విషయానికి వస్తే madanapalle సబ్ డివిజన్లో టోటల్ 23,713 హెక్టార్లు ఉంది. ఇప్పటి వరకు అయితే ఈ డేట్ వరకు అయితే సోనా ఏరియా వచ్చి 4,821 హెక్టార్లు. కానీ చాలా ఏరియా ఫేలాగా ఉంది ప్రస్తుతం అయితే. క్రాప్ వైజ్ చూసుకుంటే ప్యాడీలో నియర్లీ 2900 కాను 1600 హెక్టార్లు మాత్రమే సో అయింది. ఇంకా మెయిన్ క్రాప్ ఏమంటే మన దీంట్లో మేజ్, దీంట్లో 1889 హెక్టార్లకు గాను 1209 హెక్టార్లు మాత్రం సో అయింది. Next crop red gram 735 hectares గాను ఇది ఏరియా పెరిగింది 1335, నియర్లీ 600 హెక్టార్స్ రెడ్ గ్రామ్లో కవర్ అయింది మనకు. అది గ్రౌండ్నట్ ఏరియా కూడా చాలా తగ్గిందండి మనకు. 17,525 హెక్టార్లకు గాను 1640 గ్రౌండ్నట్ ఏరియా చాలా వరకు తగ్గింది ఈ ఖరీఫ్ సీజన్లో మాత్రం. అలాగే మీరు యూరియా విషయానికి వస్తే లాస్ట్ 7 డేస్ 10 డేస్గా కొంచెం డిమాండ్ ఉంది. అయినా సప్లైస్ మాత్రం ఇప్పుడు ఫుల్గా ఉందండి మండల వైజ్. మదనపల్లిలో అట్ ప్రజెంట్ 120 హెక్టార్ 120 మెట్రిక్ టన్నులు, నిమ్మనపల్లి 83, తంబళ్లపల్లి 101, రామసముద్రం 72, బీకొత్తకోట 40, కురబలకోట 76, పీటీఎం 63, మొలకలచెరువు 120 మెట్రిక్ టన్ ఉంది. టోటల్ మన డివిజన్లో చూస్తే 653 హెక్టార్ మెట్రిక్ టన్ ఉందండి అట్ ప్రజెంట్. ఏ మండలంలో కానీ షార్టేజ్ లేదు. ఏదైనా అవసరం అయితే ఇది సేల్ అయిపోయింది ఉంటుంది, ఏదైనా అవసరం అయితే ముందే తెప్పించి రైతులు సప్లై చేయడానికి సిద్ధంగా ఉన్నాం ఇప్పుడు. ఇదే మీ ఫర్టిలైజర్ విషయానికి వస్తే.
సెప్టెంబర్ 15 నుండి అక్టోబర్ 2 వరకు పట్టణంలో స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు మున్సిపల్ కమిషనర్ కె ప్రమీల తెలిపారు. పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచి చెత్తరహితంగా తీర్చిదిద్దేందుకు ప్రజలు సహకరించాలన్నారు. చెత్తను ఎక్కడ పడితే అక్కడ వేయకుండా ఇంటి వద్దకు వచ్చిన మున్సిపల్ సిబ్బందికి అందించాలన్నారు. కాల్వల్లో చెత్తను వేయడంతో మురుగు నిలిచిపోవడమే కాకుండా దోమల వ్యాప్తి అధికమవుతూ ఉందన్నారు. వ్యర్థాలు రోడ్లపై పడివేయకుండా ఇంటిని ఎంత శుభ్రంగా ఉంచుకుంటామో పట్టణాన్ని అంతే పరిశుభ్రంగా ఉంచాలన్నారు.
సబ్జెక్ట్ టీజీఆర్ఎస్ రెడ్డి కాలనీలో త్రాగునీటి సమస్య. ఎవరైనా ఫోన్ చెయ్యి
మేడం, ఆయన
ఆయనకి. మరి ఆయన ఎందుకు పెట్టాడు?
జైలు మేడం అతను.
పర్లేదు చెయ్యి.
ఇల్లు ఎక్స్టెన్షన్లో దూరంగా ఉంది మేడం.
పబ్లిక్ గ్రీవెన్స్ రెడ్రెసల్ పరిష్కార వేదిక నుండి రెడ్డిస్. నమస్కారం. మన రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాలను అనుసరించి మనం స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. 17వ తేదీ నుంచి 2 అక్టోబర్ వరకు ఈ స్వచ్ఛతా హీ సేవ అనేటువంటి కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశము ప్రజలందరిలో కూడా ఈ స్వచ్ఛత మీద అవగాహన కల్పించడము. దీనికోసం మనం అనేక అవగాహన కార్యక్రమాలని స్టార్ట్ చేయడం జరిగింది. నిన్నటి రోజు కూడా మనం ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మున్సిపల్ ఆఫీస్ నుంచి బెంగళూరు బస్టాండ్ వరకు ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనిలో గౌరవనీయులు మన madanapalle నియోజకవర్గ శాసనసభ్యులు శ్రీ షాజహాన్ బాషా గారు, అలాగే ఇతర ప్రజాప్రతినిధులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ఎక్కడా కూడా ఈ వేస్ట్ని ఎక్కడంటే అక్కడ వేయకుండా ఇప్పుడు అన్ని ప్రాంతాల్లో కూడా మనం వెహికల్స్ని అరేంజ్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన మున్సిపల్ వెహికల్ వచ్చి ప్రతి ఇంటి నుంచి కూడా వేస్ట్ అనేది కలెక్ట్ చేయడం జరుగుతుంది. కొన్ని చోట్ల మనం గమనించినప్పుడు ఈ ఖాళీ స్థలాల్లో అదేవిధంగా డ్రైనేజెస్లో ఈ వేస్ట్ని పడేయటం జరుగుతుంది. దీనివల్ల ఈ డ్రైనేజెస్లో వేయటం వలన ఏమంటే మనకి ఆ వాటర్ స్టాగ్నేషన్ ఉండి ఈ దోమలు రావడానికి ఎక్కువగా కారణమవుతుంది. కాబట్టి ప్రజలందరికీ ఈ సందర్భంగా విజ్ఞప్తి చేసేది ఏంటంటే ఎక్కడా కూడా వేస్ట్ అనేది వేయకుండా మన ఇంట్లో మనం ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటామో అదేవిధంగా మన పరిసరాలను కూడా అంతే పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి మన మున్సిపల్ వెహికల్ ఎప్పుడైతే మీ ఇంటి దగ్గరకు వస్తుందో అప్పుడు ఖచ్చితంగా ప్రతిరోజు కూడా వెహికల్ వచ్చే విధంగా మేము ఏర్పాట్లు చేయడం జరిగింది. కాబట్టి మున్సిపల్ వెహికల్కి వేస్ట్ని అందించండి. ఈ విధంగా ఈ స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా మనం క్లీన్లీనెస్ టార్గెట్ యూనిట్స్ అని, అంటే చాలా కాలం నుంచి ఎక్కడైనా వేస్ట్ ఎక్కువగా ఉండి లిఫ్ట్ చేయలేకపోవటం ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిని ఐడెంటిఫై చేసి వాటన్నిటిని కూడా తొలగించడం జరుగుతుంది. ఈ రోజు నుంచి ఆ కార్యక్రమాలు కూడా టేకప్ చేయడం జరిగింది. అదేవిధంగా ఎక్కువగా అవగాహన కార్యక్రమాలు ఐఈసీ యాక్టివిటీస్ కండక్ట్ చేయడం ద్వారా ఈ అవగాహన కల్పించడం కోసం మనం ఐఈసీ యాక్టివిటీస్ కూడా చేయడం జరుగుతూ ఉంది. ఈ విధంగా అదేవిధంగా స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగానే మనం ట్రీ ప్లాంటేషన్ కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనం ఈ కార్యక్రమాల్ని చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు వచ్చేటువంటి థర్డ్ సాటర్డే మనం సాసా కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా మనం సాటర్డే ట్రీ ప్లాంటేషన్ కూడా చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనకి స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో ఒకరోజు శ్రమదానం అంటే 25వ తేదీన మనకి షెడ్యూల్ ఇవ్వడం జరిగింది. 25వ తేదీన మనం ఈ శ్రమదానం కార్యక్రమాన్ని కూడా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరూ కూడా భాగస్వాములే మరి మున్సిపాలిటీకి సహకరించాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
మొదటి సంవత్సరం డిగ్రీల ప్రవేశాలకు సంబంధించి 170 సీట్లు ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలకు కేటాయించడం జరిగిందని ప్రిన్సిపల్ డాక్టర్ కృష్ణవేణి తెలిపారు. గురువారం ఆమె ఎంసీటీవీతో మాట్లాడారు. మొదటి విడతలో డిగ్రీ ప్రవేశాల్లో 170 మంది సీట్లు దక్కించుకున్నారని, సీట్లు రాని విద్యార్థులు రెండో ఫేజ్లో మరోసారి దరఖాస్తు చేసుకోవచ్చన్నారు. ఈ ఏడాది డిగ్రీ అడ్మిషన్లో ప్రభుత్వం మార్పులు తీసుకొచ్చే ప్రాసెస్ కారణంగా అడ్మిషన్ ప్రక్రియ ఆలస్యమైందన్నారు. అలాగే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా కళాశాల విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించినట్లు తెలిపారు. బసినకొండ నగరవనంలో మొక్కలు నాటడం చేశామన్నారు. పట్టణంలోని ప్రజలకు వ్యర్థాలను ఎరువులుగా మార్చడం, మిద్దె తోటల పెంపకంపై అవగాహన కల్పిస్తున్నట్టు తెలిపారు.
అకాడమిక్ ఇయర్ 25-26 సంవత్సరానికి గాను ఫస్ట్ ఇయర్ అడ్మిషన్స్కి సంబంధించి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యి అలాట్మెంట్, సీట్ల అలాట్మెంట్ ఈరోజు వచ్చింది. దాంట్లో మాకు ఒక 170 సీట్స్ మాకు కాలేజీకి అలాట్ అయినాయి. దీంట్లో కూడా మేము ఇంకా రిజిస్టర్ చేసిన పిల్లలు వాళ్ళ యొక్క సర్టిఫికేట్స్ పూర్తి ఫ్లెడ్జ్డ్తో లేని దానివల్ల పెండింగ్లో పెట్టారు. ఇవన్నీ కూడా సెకండ్ రౌండ్లో కన్ఫర్మ్ చేస్తే మేము మళ్ళీ అవన్నీ అప్లోడ్ చేస్తే సెకండ్ రౌండ్లో అవి కన్ఫర్మ్ చేస్తారు. అడ్మిషన్లకు సంబంధించి ఈ ఇయర్ కొంచెం ప్రాసెస్ వేరేగా ఉండేదానివల్ల అది కొద్దిగా లేట్ అయింది. ఎనీహౌ ఈరోజు మా కాలేజీకి 170 మంది పిల్లలు అలాట్ అయినారు. అలాగే ఈ మంత్లో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే ప్రోగ్రాంలో కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మేము మార్నింగ్ పిల్లల దగ్గర నుంచి ప్లెడ్జి మిగతా ఈ రోజు, రేపు, next Saturday, every month third Saturday దీని మీద పిల్లలతో కొన్ని కార్యక్రమాలు చేస్తాం. అందులో భాగంగా ఈరోజు నగరవనం అనే మన madanapalle బసినికొండ దగ్గర ఉన్న నగరవనం అనే ఫారెస్ట్ ఆఫీస్లో పోయి మా పిల్లలందరూ కూడా ప్లాంటేషన్ చేసేసి వచ్చారు. నెక్స్ట్ ఈ మంత్ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా గార్బేజింగ్ గురించి, కంపోస్ట్ గురించి, నెక్స్ట్ వర్మీ కంపోస్ట్ తయారు చేసేది, ప్లస్ టెర్రస్ గార్డెన్ మీద అవగాహన కలిగించి వాళ్లకు మేము ఆ ఇళ్లలో కూడా తప్పకుండా వేస్ట్ మెటీరియల్, వంటింట్లో వచ్చే వేస్ట్ మెటీరియల్ను వేస్ట్ చేయకుండా ఒక ఎరువు లాగా కంపోస్ట్ ఎరువులాగా తయారు చేసి వాళ్ళ ఇంట్లోనే మొక్కలు నాటి వాళ్ళు ఆ విధంగా ఉపయోగించాలని మేము వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాము ఈ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర భాగంగా.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
India's largest silver jewellery brand అయిన Immadi silver jewellery new store మన madanapalle లో ఓపెన్ అయిపోయింది. ఆకర్షణీయమైన డిజైన్స్, అద్భుతమైన కలెక్షన్స్ తో మీ అందరినీ అబ్బురపరచడానికి సిద్ధంగా ఉంది. మరింకెందుకు ఆలస్యం, ఈ రోజే మన ఇమ్మాడి సిల్వర్ జ్యువెలర్స్ కి వచ్చి షాపింగ్ చేసేయండి. మన store address near post office circle, opposite government hospital, Madanapalle.
Welcome back to news. Vivekananda school HM Rajendra బాబుపై చర్యలు తీసుకోవాలని సబ్ కలెక్టర్ చెల్ల కళ్యాణికి బీఎస్పీ జిల్లా ఇన్ఛార్జ్ మిద్దెపల్లి బాలాజీ వినతి పత్రం సమర్పించారు. 10వ తరగతి చదువుతున్న 10 మంది విద్యార్థులపై సరిగా చదవలేదన్న కారణంతో దుర్భాషలాడుతూ ఇంటికి పంపివేశాడన్నారు. తిరిగి పిల్లల్ని పాఠశాలలో చేర్చుకోండని వెళ్లి తల్లిదండ్రులు అడిగితే చదువురాని విద్యార్థులు పాఠశాలకు అవసరం లేదని దురుసుగా మాట్లాడుతున్నారు. ఈ విషయమై ఉన్నతాధికారులు విచారణ జరిపి విద్యార్థులకు న్యాయం చేయాలని వారు కోరారు.
అందరికీ జై భీమ్. ఈరోజు నేరేడుపల్లిలో ఉన్నటువంటి వివేకానంద స్కూల్ గత ప్రిన్సిపాల్ అయినటువంటి రాజేంద్ర ప్రసాద్ బాబు గారు 4 నెలల క్రితం మాయాబజార్లో ఉన్న వివేకానంద స్కూల్కి ట్రాన్స్ఫర్ అయ్యారు. ఇది ఇలా ఉండగా ఆయన ఆ స్కూల్లో మాత్రం స్కూల్ పిల్లలని, అంటే 10th class చదువుతున్న పిల్లల్ని A grade, B grade, C grade ఉంటారు. ఆయన మాత్రము స్పెసిఫిక్గా కొంతమంది పిల్లల్ని టార్గెట్ చేసి, ఎస్సీ ఎస్టీ పిల్లల్ని మాత్రమే టార్గెట్ చేసి, చదువుకోలేదు అని చెప్పేసి వాళ్ళపైన ప్రత్యేక దృష్టి పెట్టకుండా, వాళ్ళకి ప్రత్యేక దృష్టి పెట్టి వాళ్ళని చదివించకుండా, చదవని అంటే కొంతమంది A grade, B grade, C grade ఉంటారు కదా, ఎవరైతే చదువుకొని పిల్లలు ఉంటారో, సరిగ్గా చదవని పిల్లలు ఉంటారో వాళ్ళకి ప్రత్యేక శిక్షణ ఇవ్వకుండా వారిపైన మాత్రము కఠిన చర్యలు తీసుకుంటున్నారు. అది ఏ విధంగా అంటే, వాళ్ళు మధ్యాహ్నం పూట భోజనానికి పోతే మీరు భోజనం తినడానికి మాత్రమే వస్తున్నారు, కోడిగుడ్లు తినడానికి మాత్రమే వస్తున్నారు, మీరు చదువుకోవడం రాలేదు అని చెప్పేసి తిట్టడము, వాళ్ళ తల్లిదండ్రులు ఏం పని చేస్తున్నారో తెలుసుకుని వాళ్ళు మీరు మీ కులానికి సంబంధించినటువంటి మీ కులవృత్తులు మాత్రమే చేసుకోవాలని చెప్పేసి వాళ్ళ తల్లిదండ్రులను తిట్టడము. ఈ మన లోకేష్ అయినటువంటి 10th class చదువుతున్నాడు అబ్బాయి, ఈ 10th class చదువుతున్న లోకేష్ తనతో పాటు చదువుకుంటున్నటువంటి కొంతమంది తన స్నేహితులను కూడా ఇదే విధంగా ట్రీట్ చేసి వాళ్ళను స్కూల్ నుంచి గెట్టేయడం కూడా జరిగింది. వాళ్ళు కొంతమందికి రాజకీయ బలం వల్ల కొంతమంది కొన్ని రాజకీయ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి సంబంధించినటువంటి రాజకీయ నాయకులు వాళ్ళకు తోడు పెట్టుకునేసి వాళ్ళు స్కూల్ దగ్గర పోసి కొంతమంది పిల్లలు అయితే స్కూల్లో మళ్ళీ జాయిన్ అయినారు. ఇతను నిరుపేద కుటుంబానికి చెందినటువంటి లోకేష్ను వాళ్ళ తల్లిదండ్రులను ఆయన రాజేంద్ర ప్రసాద్ బాబు గారు పూర్తిగా కించపరిచి వాళ్ళ బాబును స్కూలుకు వెళ్తుంటే కూడా, సార్ మా బాబుని చేర్పించుకోండి, మా బాబుని కొంచెం ప్రత్యేక దృష్టి పెట్టి మీరు చదువు చెప్పండి, మేము చాలా పేదవాళ్ళము, మేము ఎక్కడ డబ్బులు పెట్టి చదివించుకోలేము అని చెప్పేసి అంటే కూడా వాళ్ళ తల్లిదండ్రులు కూడా దుర్భాషలాడి ఇతని పైన దుర్భాషలాడి కనీసం భోంచేస్తున్నా కూడా భోజనం దగ్గరికి వచ్చేసి మీరు తింటున్నది ఇది గలీజు అని చెప్పేసి మాట్లాడడము ఎంత మాత్రం భావ్యం అని చెప్పేసి ఈ ప్రిన్సిపాల్ అయినటువంటి రాజేంద్ర బాబు గారిని మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం. మీకు కూడా పిల్లలు ఉంటారు, జాగ్రత్తగా మాట్లాడాలా, పిల్లలు భవిష్యత్తు మీ చేతిలో ఉంటుంది. గురువు అంటే నిజంగా తల్లి తండ్రి గురువు దైవం అంటారు. ఈ దీంట్లో ప్రతి ఒక్కరు కూడా గురువుకి ఇచ్చే స్థానాన్ని ఎక్కడో పైన సముచితంగా పెట్టింటారు. అలాంటి గురువు బాధ్యతలో ఉన్నటువంటి మీరు ఇలాంటి నీచమైన పదజాలాలని పిల్లలపైన మాట్లాడడం చాలా తీవ్రంగా ఖండిస్తూ మేము బహుజన్ సమాజ్ పార్టీ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం దీన్ని.
ఈ విధంగా ఈ విషయం గురించి వాళ్ళ తల్లిదండ్రులు కూడా పోతే వాళ్ళ సమాచారం కూడా తీసుకుందాం. ఒకసారి వాళ్ళ తల్లిదండ్రులు ఎక్కడ ఉన్నారు, వాళ్ళ విషయం కూడా తెలుసుకుందాం. బాబు ఒకసారి లోకేష్ కూడా మాట్లాడతారు, ఒకసారి మాట్లాడు.
నర్సాపురం మండలంలోని పసలాదీవి గ్రామంలోని వెస్ట్ కుక్కులేరులో మురుగు కాలువలను ఆధునీకరించాలని రైతులు ఆందోళన బాట పట్టారు. మురుగు కాలువ పూడికపోవడంతో పంట పొలాల్లో ముంపు నీరు లాగడం లేదన్నారు. గతంలో అనేక మార్లు అధికారులకు ప్రభుత్వాలకు విన్నవించినా పట్టించుకోలేదన్నారు. 20 ఏళ్లుగా కాలువ పూడికతీత పనులు చేపట్టకపోవడంతో పొలాలు ముంపుకు గురవుతున్నాయని తెలిపారు.
ఏం మారుమోగదు, డబ్బులు ఇస్తున్నారు. రెండు బయటలు వేసి మొత్తం 10 మంది చెప్తారు.
నా మాట్లాడుతుందా?
ఇంకా అసలు కాలం ఏం లేదు, మొత్తం ఊడిపోయినట్టండి. అది తీసానండి మామూలుగా ఇది
ఎంత చూసినా ఇంతే.
మురుక్కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి, మా పంట భూములను కాపాడాలి. నాయకులు అందరూ కలిసి ప్రభుత్వం అంతా వచ్చి మా ఊరిని అభివృద్ధి చేయాలి.
కొంచెం ఇటు రప్పించేద్దాం కొంతమంది ఈ పక్క.
మా పంట పొలాలు కాపాడాలి. మా ఊరిలో మా పసలదీవిలో ఉన్న మురుగు కాలువలు తవ్వాలి. వెంటనే ప్రభుత్వం స్పందించాలి. పంట పొలాలు, చెరువులు రకరకాలుగా డ్రైనేజీగా అయిపోయింది మా ఊరు మొత్తం. మురుగు కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మురుగు కాలువ తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి. మా పంట భూములను కాపాడాలి, మా పంట భూములను కాపాడాలి. మా మురుగు కాలువ వెంటనే తవ్వాలి, కాపాడాలి. 4 సంవత్సరాల మటు నుంచి మా ఊరిలో పంటలు లేవు. మురుగు కాలువ పూడిపోతుందోటిగా మా ఊరు పంటలు లేవు. మురుగు కాలువ తవ్వాలి, తవ్వాలి, వెంటనే ప్రభుత్వం స్పందించాలి.
పసలది గ్రామం, నరసాపురం మండలం, పసలది నుంచి మాట్లాడుతున్నామండి. మా ఊర్లో 1000 ఎకరం ఉంటుంది. 1000 ఎకరం 2 సంవత్సరాల పాటు నుంచి పంటలు ఏమీ లేవు. ఎందువల్లంటే మురుగు కాలువ పూడిపోయింది. మురుగు కాలువ పూడిపోయి దాని గురించి అటు ఇటు నీళ్ళు జరపక ఇటు నరసాపురం, ఇటు గోదావరి నుంచి ఇలాగా చింతరేవు గోదావరి దాకా ఏవి నీళ్ళు అటు ఇటు నడక మా ఊరు పరిస్థితి అయితే బాగోలేదండి. కానీ వెంటనే ప్రభుత్వం స్పందించి దీన్ని ఈ పూడికలు తీసి మా ఊరిని అని కాపాడు. వరిసేలు పండుతలేదండి, వరిసేలు పండుతలేదు.
డ్రైనేజ్ అండి, డ్రైనేజ్ అండి, ఊరికి డ్రైనేజ్.
ఇలా ఈ నీళ్ళు ఊరు, ఈ నీళ్ళు లాగుతలేదు. ఈ నీళ్ళు ఇంకా ఊరి మీద కూడా వచ్చేసండి. ఊర్లో కూడా నీళ్ళు చాలా ఇబ్బందిగా ఉంటుంది.
మంచినీరు కలుషితం అయిపోతుంది.
మంచినీళ్ళ చెరువులో కూడా కలుషితం అయిపోతుంది వాటర్.
మాది పసలేవండి, నరసాపురం మండలం, పశ్చిమ గోదావరి జిల్లా అండి. మాకు డ్రైనేజ్ లాకపోవడం లేక వ్యవసాయాలు పోతున్నాయండి. దాలవాకి 50 బస్తా పండేయండి. ఇంచుమించు 4 సంవత్సరాలు పంటలు లేకుండా పోతుందండి. ఊరితో సాల్వాకి లేదు, దావాకి లేదు. అవి నానా ఇబ్బంది పడిపోతారండి. ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళిన ఎవరు పట్టించుకోవట్లేదండి. దానికోసం ప్రభుత్వం దృష్టిలో తీసుకుని దీన్ని ప్రభుత్వం ఖండించాలని ప్రభుత్వం కోరుతున్నామండి. ఇంచుమించు కుడియడంగా అటు ఇటు 1000 ఎకరం ఉంటుందండి. మా ఊరి కింద కాకుండా పక్క ఊర్లో లెక్క 1000 ఎకరం నష్టపోతుందండి. నరసాపురం గోదావరి నుంచి ముత్యాలపల్లి రేవులు కావాలండి. చింతబిచ్చి.
మరి పసలేవండి, నరసాపురం మండలం అండి. ఇక్కడ మాకు కాలువలో మొత్తం పూడి తీగ వల్ల మొత్తం పంట పొలాలన్నీ ఇబ్బంది అయిపోతుందండి. మా పంట పొలాలు 50 బస్తాలు పండేదండి. ఈ పూడికి తీయక వల్ల మేము బయటికి వెళ్ళి పని చేసుకోవాల్సి వస్తుందండి. ఈ పూడికి తీస్తే మా పొలాలు మేము చేసుకుని అందరూ బాగుంటారని కోరుకుంటున్నామండి. కానీ ప్రభుత్వం దగ్గరికి వెళ్ళినా కానీ స్పందించలేదండి. వచ్చి కాలువ పూడికి తీసి మమ్మల్ని శుభ్రంగా మామూలుగా పూడికి తీయాలని కోరుకుంటున్నాం.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. మెడికల్ కాలేజీ అవినీతిపై విచారణ జరపాలి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మంజూరైన madanapalle మెడికల్ కాలేజీ నిర్మాణ పనుల్లో అవినీతి నాసిరకంగా నిర్మాణాలు. డ్రోన్ కెమెరాలతో జూద స్థావరాలపై దాడులు. నిమ్మనపల్లి మండలం సరిహద్దు బోయకొండ సమీపంలోని మామిడి తోపులో జూద స్థావరం. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.